హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మా చెల్లిది Engagement అని చెప్పాను కదా. సో Engagementకి ముందు ప్రిపరేషన్ వీడియోస్ కొన్ని కొన్ని క్లిప్స్ తీసాను అనమాట. సో ఇది వచ్చేసి కేక్ అనమాట. అంటే ఇలాగే చేయాలి అని చెప్పేసి ఒక థీమ్ అనుకున్నాం మేము. సో పైన బ్రైడ్ గ్రూమ్ ఉన్నారు కదా, సో అలా కావాలని చెప్పేసి చేయించాము. అంటే ఒక వన్ డే ముందు చెప్పామన్నమాట. 3 kgs అలా ఆర్డర్ ఇచ్చాము. ఆబ్వియస్లీ హనీ బేకరీలోనే ఆర్డర్ ఇస్తాము ఇప్పట్లానే. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేము వచ్చేసి పైనాపిల్ ఫ్లేవర్ ఇచ్చాము. టేస్ట్ మటుకి చాలా అంటే చాలా బాగా కుదిరింది. అంటే స్వీట్ చాలా తక్కువగా ఉంది, సో ఎవరైనా తినేలా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కపుల్ రింగ్స్ చేపించాము Engagement కోసం అని చెప్పేసి. సో రింగ్స్ నాకైతే చాలా బాగా నచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇంకా అబ్బాయికి కిట్ ఉంటుంది కదండి మేకప్ది, అలా అది చేయిద్దామని చెప్పేసి ఇంకా వచ్చానమాట ధనలక్ష్మికి కామారెడ్డిలో. సో తెలుసు కదా ఆల్మోస్ట్ నేను ఎప్పుడైనా కూడా ఇదే షాప్కి వస్తానని. సేమ్ టైంలో మా హస్బెండ్ మా బావ ఇద్దరు వెజిటేబుల్స్ ఇంకా కొన్ని తీసుకురానికని వెళ్ళారు. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ ఈ షాప్లో కూర్చొని ఇంకా అన్నీ సెట్ చేయించాను అనమాట. ఇక్కడ పర్సెస్ ఇలా చూపిస్తున్నారనమాట, లైక్ ఇలా పెడతారు, ఇలాంటివి ఇస్తారు అని చెప్పేసి. బట్ ఏంటంటే మనకు అబ్బాయిల బ్రాండ్స్ ఏవి తెలియదు కదండి. దట్టు ఇంకా తను ఏం బ్రాండ్స్ యూస్ చేస్తారనేది కూడా తెలియదు. బట్ ఏదో నాకు తోచినంతలా నేను తీసుకొచ్చాను. అంటే ఓకే ఓకే అన్నట్టుగా తీసుకొచ్చాను. బట్ ఇలా ఈ ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఆ హార్ట్ షేప్ది అట్లాంటివి నాకేం నచ్చలేదండి. అంట ఎందుకో అది మనం తర్వాత యూస్ చేయడానికైనా బాగుండాలి కదా ట్రే అని చెప్పేసి నాకు అనిపించింది. సో అట్లాంటిది నచ్చలేదు. ఇక్కడ ఇది చూసారు కదా పింక్ కలర్ది, అది నాకు చాలా బాగా నచ్చింది. అంటే బాగుంది, చూడడానికి బాగుంది, తర్వాత దేనికైనా యూస్ చేయడానికి కూడా బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో హార్ట్ది ఇలాంటివన్నీ పక్కన పెట్టించేసి ఇంకా అది తీసుకొచ్చాను అనమాట. అది తీసుకొచ్చి దాంట్లో అన్నీ సెట్ చేసి అని చెప్పాను. సో అండ్ ఇది వచ్చేసి రింగ్స్ కోసం అండి, కపుల్ రింగ్స్ పెట్టడానికి అని చెప్పేసి. ఈ రెండిట్లలో నాకు ఫస్ట్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉండింది, అంటే ఏం తీసుకోవాలనేది ఏం అర్థం కాలేదు. బట్ నాకు ఎందుకో ఆ పక్కన గ్రీన్ అండ్ ఎల్లోది అని రఫ్గా అనిపించింది అనమాట. అంటే ఫస్ట్ నాకు ఇది ఒకటే చూపించారనమాట. నెక్స్ట్ ఇది రెడ్ది రెండే చూపించారు ఫస్ట్. సో నాకు ఆ రెడ్ది నచ్చలేదని పక్కన పెట్టేయమన్నాను. సో నాకు రెండు నచ్చలేదని చెప్తే ఇంకొకటి ఉందాక వైట్ది అది తీసుకొస్తా అని చెప్పేసి తను తీసుకొచ్చిందనమాట. ఆ అమ్మాయి పేరు మర్చిపోయాను, పాపం నాకు చాలా హెల్ప్ చేసింది ప్రతి దాంట్లో. ఈ అమ్మాయి పేరు కూడా <laughs> చెప్పింది కానీ నేను నిజంగా మర్చిపోయాను, సారీ ఈ వీడియో చూసుంటే. నెక్స్ట్ టైం ప్రతీక్షనో ఏదో నేను చెప్పిందండి నాకు ఈ అమ్మాయి, తనే ఇలా డెకరేట్ చేసిందనమాట. నిజంగా చాలా నీట్గా డెకరేట్ చేసిందండి, నాకు అది చాలా బాగా నచ్చింది. అంటే ఒక 2-3 మినిట్స్లో చేసి ఇచ్చేసింది అనమాట. నేను చాలా టైం పట్టుద్ది అనుకున్నాను, బట్ ఒక 2-3 మినిట్స్లో సెట్ చేసి ఇచ్చేసింది చాలా ఫాస్ట్గా. అంటే చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, అప్పటికే ఇంకొకటి చేసేసింది అనమాట. నెక్స్ట్ ఇంకా ఇది మేము ఇచ్చింది చేసేసింది. So thank you so much, అంటే చాలా బాగా అరేంజ్ చేసి ఇచ్చినందుకు.
అంటే అమ్మాయిల కంటే చాలా ప్రోడక్ట్స్ ఉంటాయండి యూజ్ చేసేవి. లిప్స్టిక్ కానివ్వండి, స్టిక్కర్ కానీ, నెయిల్ పాలిష్ కానీ చాలా ఉంటాయి. అబ్బాయిలకి ఏమి ఇవ్వాలి అనేది చాలా కన్ఫ్యూజింగ్లో ఉండిపోయాను నేను. అండ్ నేను ఇంకేంటంటే అసలు ఏం తీసుకోవాలో నాకు అర్థం కాలేదు. దట్టు నేను ఒక్కదాన్నే వెళ్ళాను కాబట్టి ఇంకా నాకు అసలు ఏం సెలెక్ట్ చేయాలో అర్థం కాలేదు. అవి తను యూజ్ చేస్తాడో లేదో కూడా నాకు తెలియదండి. బట్ ఫార్మాలిటీస్కి అయితే పెట్టాలి అని పెట్టాను. నేనైతే అనుకున్నాను, తనకి నచ్చుతాయో లేదో నాకు తెలీదు. సో ఇదన్నమాట. కొన్ని కొన్ని ఏమంటారు, ట్రిమ్మర్ కానీ, పర్స్ కానీ, ఒక పర్ఫ్యూమ్, చిన్న మిర్రర్, పెన్, కర్చీఫ్ ఇలాంటివి చిన్న చిన్నవి అయితే మస్ట్ కదా ఇంకా. సో బేసిక్ నీడ్స్ కదా ఎవరికైనా ఇవి అని చెప్పేసి అని ఇచ్చేసామన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇలా ఫ్రేమ్ ర్యాప్ చేసి ఇచ్చేసింది అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే సింపుల్గా అయినా సరే కానీ బాగుంది, లిమిట్గా బాగుంది అని అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కూడా నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకా ఇప్పటి నుండి కొన్ని రోజులు వీడియోస్ లేట్ వస్తాయండి, ఎందుకంటే నేను ఉండట్లేదు, అవైలబుల్లో ఉండను, చాలా బిజీగా ఉంటాను కాబట్టి. ఇది వచ్చేసి వేరే వాళ్ళు చేయించారండి, హార్ట్ షేప్లో అలా ఉంటుందని చూపించాను. సో చాలా కంజెస్టెడ్గా ఉంది కదా అందులో, అండ్ అదే అమ్మాయిది. సో నాకు ఎందుకో అది అంతగా నచ్చలేదు, నాకైతే ఇదే నచ్చింది. అంటే కొంచెం స్పేషియస్గా అనిపించింది. మళ్ళీ చెప్పాను కదా ఇంతకుముందు, మళ్ళీ రీయూజ్ చేసుకునేలా ఉంది అని చెప్పేసి అనిపించింది అనమాట నాకు. సో ఇదనమాట మా బ్రైడ్కి, మా గ్రూమ్కి మేము ఇచ్చిన గిఫ్ట్ అనమాట మా తరపు నుండి. వాళ్ళు కూడా మా చెల్లెలకి తెచ్చిచ్చారు, బట్ నేను తీయడం మర్చిపోయాను అది. అంటే నేను వెళ్ళేసరికి అన్నీ ఓపెన్ చేసి పెట్టేశారనమాట, ఇంకా చూపించలేదు. నెక్స్ట్ ఇంకా ఇది ఎంగేజ్మెంట్ రోజు మా మేనమామ వాళ్ళ వైఫ్ అనమాట, మా అత్త మా అక్క ఇద్దరు ముగ్గు వేస్తూ పోటా పోటీగా ముగ్గు వేస్తున్నారు. సో వీడియో తీస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఎంగేజ్మెంట్ కోసం ఇక్కడే అనమాట. సో వీళ్ళు వచ్చేసి వెజిటేబుల్స్ అంతా కటింగ్ చేసుకుంటున్నారు. ఎంగేజ్మెంట్ కోసం వాళ్ళు అన్ని డెకరేషన్ సామాన్ అంతా సెట్ చేసుకున్నారు. ఇక్కడ చూసారు కదా, అక్కడ అదిను ఇంకా వెనుక వేసేందుకు ఇంకేదో తెచ్చుకున్నారండి. బట్ స్టేజ్ ఉంటాయి కదా పీటలు, అవి టెంట్ హౌస్ వాళ్ళు ఇంకా తీసుకురాలేదన్నమాట. దానికోసం అని చెప్పేసి అక్కడ పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. వచ్చిన తర్వాత మళ్ళీ పెడతామని చెప్పేసి. సో ఇదనమాట మా ఎంగేజ్మెంట్ది ఫైనల్ అవుట్పుట్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానో చూపించడో నాకు తెలీదు. సో ఇదనమాట వీడియో. అంటే సింపుల్గా చాలా బాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇంకా మనం పళ్ళు, పూలు పళ్ళు అంటేనే అవి కదా. సో పూలు పళ్ళు అన్నీ డెకరేట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు, మా అత్త వాళ్ళు అందరం కలిసి డెకరేట్ చేస్తున్నాము. ఫైనల్గా అవుట్పుట్ వచ్చేసి ఇలా అనమాట. సో అన్నీ 5 రకాల పళ్ళు, కొన్ని పూలు, ఇలా అక్షింతలు, పసుపు కుంకుమ అన్నీ పెట్టేసి, బట్టలు ఇవన్నీ పెట్టేసి రెడీ చేసామన్నమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.